అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన ఇల్లేరమ్మ కథల్లో భూగోళంలో మామిడి పిందుల పరికిణి అనే అంకానికి స్వాగతం కాళ్ళు ఇచ్చుకుంటూ నీరసంగా ఇంటికి వచ్చాను బడి నుంచి అమ్మ ఒక్కసారి నా ఒళ్ళు ముట్టుకు చూడవా జ్వరం వచ్చిందేమో అమ్మ వెంటనే నుదురు మీద చేయి పెట్టి చూసింది వెచ్చగానే ఉంది బడదలగానే ఒక్కసారైనా తినగా ఇంటికి వచ్చావా అడ్డమైన చోట అలా తిరుగుతావు చూడు మొహం ఎలా వాడిపోయిందో పిచ్చి పిల్ల అంది అమ్మ రాత్రి నన్ను నీ దగ్గర పడుకోబెట్టుకోవా భయం వేస్తోంది పడుకుంటే పడుకోగాని భయం ఏమిటి ఈ పాటి జ్వరానికి అమ్మ తన మంచం మీద పడుకోమని నాన్న రగ్గు కప్పి పక్కనే కూర్చుంది అసలు ఎప్పుడు జ్వరం వస్తే బాగుండని నాకు ఎంత మనసో అందరూ మన గురించే అడుగుతారు నాన్న బత్తాయి రసం తీసిస్తారు అమ్మ బ్రెడ్ కాల్చిచ్చి పక్కనే కూర్చుంటుంది కానీ అదేం కర్మో ఉత్తప్పుడు బ్రెడ్ ఎంత బాగుంటుంది జ్వరం వస్తే తిన బుద్ధే కాదు కానీ ఈ విషయంలో కూడా నాకు అదృష్టం లేదు ఎప్పుడో కానీ జ్వరమే రాదు అమ్మా నీ చచ్చిపోతానేమోనే నాని ఏమిటా పిచ్చి మాటలు ఉండు అమ్మమ్మగారిని ఉప్పు తీయమని చెప్పొస్తాను ఈ పాట జ్వరానికి భయపడతారా ఎవరైనా సాయంత్రం బడి నుంచి వచ్చేటప్పుడు కూడా ఇది ఇలాంటి పిచ్చి మాటలే మాట్లాడిందే ముందేమో అమ్మ నాన్న చచ్చిపోతారా అని అడిగింది శుభ్రంగా చచ్చిపోతారని చెప్పాను మళ్ళీ నువ్వు నేను అంది మనము అంతే అన్నాను మళ్ళీ అడిగిందే అమ్మమ్మగారు తాతగారు ఇందు బుజ్జి అంటూ ఇంకా నాకు విసుగొచ్చి చచ్చినట్లు అందరూ చావాల్సిందే ఎప్పుడో అప్పుడు అని చెప్పాను దాంతో నోరు మూసుకుని నా జడ పట్టుకుని నా వెనకాతలే నడుస్తూ వచ్చింది చిన్నారి పాపం చాలా వివరంగా చెప్పింది ఏడవలేకపోయావు బడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇవా కబుర్లు నీకు తెలుసుగా వెర్రి బాగుల్ది అది ఎంత జోడుచుకుందో పాడో అది అడిగినా నాకేం తెలియదని ఊరుకోలేవా అని అమ్మ దాన్నే కేకలేసింది నేనేం వెర్రిబాగుల దాన్ని కాదు పిచ్చిబాగుల దాన్ని కాదు అలా అనుకుని మీరు ఆనందించండి నాకు తెలిసిన విషయాలు మీకెలా తెలుస్తాయి మెర్సీ సిస్టర్ చెప్పిన భూగోళం పాఠం వింటే కదా సర్లే నీకే అన్నీ తెలుసు ఈ పాటిదానికి దానికి అనే అక్కర్లేదు నీకు ఇష్టమని ఆనపకాయ పాలకూర సాంబారు చేశాను అమ్మ అప్పుడే రగ్గు కూడా లాగేసింది ఎందుకమ్మా ఇష్టం అనుకోవడం అన్నీ చేసుకు తినడం ఏం తిన్నా కాసేపట్లో ఎలాగూ మర్చిపోతాం కదా మర్చిపోతే మళ్ళీ మళ్ళీ చేసుకుని తిని గుర్తుంచుకోవచ్చులే అన్నం తినేస్తే అన్ని జ్వరాలు ఎగ్గిరిపోతాయి నాన్న వచ్చేటప్పటికి నువ్వు పడుకుని ఉంటే డాక్టర్ అంటారు మరి లేవాలి లేవాలి అంది అన్నం తినడానికైతే వచ్చా కానీ ఏవీ సాయించలేదు కానీ డాక్టర్ గారిని తప్పించుకోవాలంటే ఏదో ఒకటి తిన్నామనిపించాలి కదా ఇంతట్లోకే ఇల్లుగల అమ్మమ్మగారు వచ్చి మా నలుగురి పక్కన అమ్మని కూడా నించోపెట్టి ఉప్పు దిష్టి తీసేశారు సరోజమ్మ నలుగురు పిల్లలకి ఒకే రకం బట్టలేసి వీధుల్లో తిప్పొద్దంటే వినవు తాను పళంగా కొంటే కలిసొస్తుందంటావు ఎవరి కళ్ళు పడ్డాయో అంటూ పెరట్లోకి వెళ్ళిపోయారు ఉప్పు నీళ్లల్లో పోసేందుకు నన్ను చూసి పాపం అమ్మకు కూడా జాలనిపించిందేమో నాని దీపావళికి మీకు గౌనులు కొట్టించిన పరికినీ జాకెట్లు కావాలా అని అడిగింది నీ ఇష్టం అమ్మా ఏం కొనుక్కున్నా ఇప్పుడు ఎంత కొత్తవైనా మళ్ళీ ఎలాగూ సంకురాత్రి కల్లా పాతవనే అంటాం కదా ఇది ఎక్కడికోలే నా తల్లి పోనీ క్యారమ్స్ ఆడుకుందామా ఓ జట్టుండి చిన్నారి ఇందుని ఓడించేద్దాం వద్దు నాకేం ఆడాలని లేదు మళ్ళీ పడుకోవాలనుంది అని చెప్పి నాన్న రగ్గు ముసుగెట్టాను ఆ లైట్ కేస్ చూస్తే అంతా నల్లగా ఆకాశంలాగా చిల్లులన్నీ నక్షత్రాల్లాగా కనిపించి మధ్యాహ్నం మెర్సీ సిస్టర్ చెప్పిన భూగోళం పాఠం జ్ఞాపకం వచ్చింది నే ఇన్నాళ్ళు ప్రపంచం అంటే మన గుంటూరు బెజవాడ ఢిల్లీ పోని మన భారతదేశం భూగోళం సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అనుకున్నాను కానీ మన సూర్యుడు భూమి గ్రహాలు కలిపితే ఒక సౌర కుటుంబంట అలాంటివి కొన్ని వేల లక్షల సౌర కుటుంబాలు ఉన్నాయట బోల్డు మంది సూర్యులుంటారట అక్కడికి నాకు నమ్మకం కుదరక సిస్టర్ని అడగనే అడిగాను మరి అన్ని సూర్యుళ్ళుంటే మనకి కనిపించరేమని స్కూల్ గేట్ దగ్గర నువ్వు ఉంటే క్లాస్లో ఉన్న నేనే సరిగ్గా కనపడను కదా మరి అన్ని వేల కోట్ల మైళ్ళ దూరాన ఉన్న సూర్యులు మనకెలా కనిపిస్తారు అంది అనంతమైన సూర్యులు సౌర కుటుంబాలు ఉన్నాయి నిజానికి మనకి చాలా చిన్నగా కనిపించే నక్షత్రాలు సూర్యుడి కన్నా పెద్దవి కానీ చాలా దూరంగా ఉంటాయి కాబట్టి మనకి చిన్నగా కనిపిస్తాయి అలా అని చెప్పారు ఇలా ఆవిడ ఏమిటేమిటో చెప్పారు ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి కూడా సూర్యగోళంలా ఉండేదిట కానీ చల్లారి గట్టిపడినప్పుడు కొండలు సముద్రాలు ఏర్పడ్డాయిట అందుకనే భూమిని కాల్చి చల్లారుతున్న వంకాయతో పోలుస్తారట అయినా నాకు నమ్మకం కుదరక అడిగా సిస్టర్ మరి ఇంత ఖచ్చితంగా పగలు రాత్రి ఎండా వాన అన్నీ అయ్యేలా ఎవరు చూస్తారు ఒక్కసారి కూడా అవ్వకుండా పండగలు ఎలా వస్తాయని అన్నీ ప్రకృతి నియమం ప్రకారం జరుగుతాయి సృష్టి నియమాల్ని ఏదీ అతిక్రమించలేదు ఈ సృష్టినంతా పాలించేవాడే ప్రభువు మనందరికీ తండ్రి అంటూ ఏవేవో చెప్పి వెళ్ళిపోయారు ఇంకా నయం నేను అసలు ఈవేళ బడికి వెళ్ళొద్దనుకున్నా వెళ్ళకపోతే ఈ విషయాలన్నీ తెలిసేవి కాదు కదా కానీ ఎంత దిగులేస్తోంది తలుచుకుంటే నేను ఇన్నాళ్ళు మన భూగోళమే గొప్పదనుకునేదాన్ని ఆ భూగోళమే ఇసుకురేణు కన్నా చిన్నదంటే ఇక మిగతా వాటి లెక్క ఏమిటి భారతదేశం మాట అలా ఉంచి మన గుంటూరు మన స్కూలు సోదిలోకి కూడా రావు ఎందుకు ఊరికే కష్టపడి చదువుకోవడం నేర్చుకోవడం మళ్ళీ చచ్చిపోవడం అంతా దండగా టైం వేస్టు క్లాస్లో ఫస్ట్ రావాలని చావడం ఎంత పిచ్చిపనో దాని బదులు ఎటన్నా తిరిగి వస్తే అప్పటి కన్నా హాయిగా ఉంటుంది అసలు ఆ క్లాస్ అయిపోగానే నాకు భయానికి చాలా ఏడుపు వచ్చేసింది కానీ మిగిలిన పిల్లలంతా చీమ కుట్టినట్లన్నా లేకుండా నవ్వుకుంటూ గోలగోల చేస్తూ వెళ్ళిపోయారు ఒక్కళ్ళు కూడా భయపడ్డట్టు అనిపించలేదు ఇంటికి వచ్చేటప్పుడు చిన్నారిని అడిగితే అది మహాపోజు అవునే అందుకే నిన్ను అవి సరిగ్గా చదవమంట ఎంతమంది రాజులు చచ్చిపోయి యువరాజుల్ని రాజుల్ని చేసేలేదు పెద్దిసెట్టు చచ్చిపోతే కొడుకులు దుకాణాలు పంచుకోరు పట్టప్రాణి చచ్చిపోతే సవిత్రాణి వచ్చి పిల్లల్ని కష్టాలు పెట్టదు ఇందులో కొత్త ఏంటి పుట్టేవాళ్ళు పుడతారు చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోతారు పద పద అమ్మ కోప్పడుతుంది అయితే అని అడుగులేసింది తొందరగా ఏదో పెద్ద పక్కనుంది కదా అని దాన్ని అడిగా కానీ నాకా మాత్రం తెలియదా ఏంటి కాకపోతే ఇవన్నీ మనకు జరగవులే అనుకుని ఆలోచించకుండా ఊరుకున్నాను అదే నేను చేసిన పెద్ద తప్పు తెలిసినవే కదా అని మనం ఎదురుగా చూసే వాటిని గురించి ఆలోచించకపోతే ఒక్కసారి తెలుసుకుని భయపడాల్సి వస్తుంది కదా ఇంతట్లోకి నాన్న గొంతు వినిపించింది నాని ఏది చీకటి పడ్డాక కూడా ఎవరిళ్ళకి తిరుగుతోంది అని వెంటనే లేచి వీధి గదిలోకి వచ్చాను లేదు నాన్న ఎక్కడికి తిరగట్లేదు అన్నం కూడా తినేశా ఊరికే తోచక పడుకున్నాను అన్నాను అమ్మ అందుకుంది ఈవేళ సాయంత్రం నుంచి దీని ముఖం చూడలేక దీని వైరాగ్యం వాగుడు వినలేక చస్తున్నాం పాపం ఈవిడి గారు పడకేయడంతో గుంటూరు వీధులన్నీ చిన్నబోయాయి స్కూల్లో సిస్టరు భూగోళం పాఠంతో విశ్వదర్శనం చేయించినట్టున్నారు ఇది జడుసుకుని మా ప్రాణాలు తీస్తోంది ముఖం చూడండి ఎలా పీక్కుపోయిందో అంది అవునాన్న మనమంతా ఈ ప్రకృతిలో చాలా నలుసులం మనం ఎంతో పెద్దదనుకునే భూగోళమే ఇసుక రేణుకన్నా చిన్నది ఇంకా మనుషులైతే చీమల్లాంటి వాళ్ళే ఎస్కేఎస్ అయినా డీవీఎస్ అయినా చివరికి నెహ్రూ గారైనా కూడా ఏం గొప్పలేదు అంతా ప్రకృతి నియమాల ప్రకారం బతకాలి చావాలి ఒక్కళ్ళు కూడా తప్పించుకోలేము అన్నాను నాన్న కాసేపు ఏం మాట్లాడలేదు పాపం తను కూడా నాలుగో క్లాస్ పాఠం గుర్తు తెచ్చుకోవాలిగా మీ సిస్టర్ ఏం చెప్పారు ప్రకృతి నియమాలా అవంటే ఏమిటి మరి నదులు ప్రవహించాలి వానలు కురవాలి ఎండలు కాయాలి అలాగే రైతులు పంటలు పండించాలి నెహ్రూ గారు అందరూ రాజ్యం నడపాలి మనమంతా మన పనులు చక్కగా చెయ్యాలి నేనేమో నాన్నని కదా ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాలి అమ్మేమో అతి జాగ్రత్తగా ఖర్చు పెట్టి మనందరికీ అన్నాలవి చేసి పెట్టాలి మరి మీ సిస్టర్ల నియమాలు ఏమిటి మీ అందరికీ చదువు చెప్పడం మరి నీ నియమాలేమిటి బాగా చదువుకోవడం అమ్మ చెప్పినట్టు వినడం క్లాస్లో ఫస్ట్ రావడం అది ఎవరి పనులు వాళ్ళు చెయ్యడమే నియమం అన్నమాట మిగతా వాటి గురించి నువ్వు ఇప్పటి నుంచి ఆలోచించక్కర్లేదు మీరంతా చక్కగా పెరిగి పెద్ద అయ్యే వరకు నేను అమ్మ మిమ్మల్ని చూసుకుంటూ అన్నమాట మనం రోజు ఇలాగే నవ్వుకుంటూ సరదాగా ఉంటాం ఎవరికీ ఏమీ కాదు ఉత్తుత్తినే భయాలు పడకూడదు మరి మనం దీపావళి బట్టలు కొనుక్కోవాలి కదా ఎవరికేం కావాలో రాసివ్వండి మరి అన్నారు చిన్నారు చెప్పింది ఎవరి లిస్టు వాళ్ళదే నాన్న అని నాకు కాగితం పెన్సిలు ఇచ్చి వెళ్ళింది ఎంతైనా పాపం నాకు జడుపు జ్వరం కదా నా లిస్టు తయారైంది ఒకటి గులాబీ రంగు శాటిన్ పరికిణి ఆరన్న మామిడి పిందెలు కుట్టించాలి రెండు నల్లటి వెల్వెట్ జాకెట్టు చేతుల మీద రెండు చిన్న మామిడి పిందెలు చాలు మూడు నాలుగు శాటిన్ రిబ్బన్లు నాలుగు ముదర ఎరుపు గోళ్ళ రంగు నా ఒక్కదానికోసమే ఎవ్వరికీ ఇమ్మనకూడదు నా లిస్టు చూసి అమ్మ ముఖం ఇంత అయ్యింది మీ సర్వసంగ పరిత్యాగి నాని గారి దీపావళి లిస్టు చూడండి మీ బోనస్ అంతా దానికే చాలదు ఇక మా అందరి పని గోవిందానే అంది నాని అని ముద్దుగా పిలువబడే మన ఇల్లేరమ్మ చేసిన మరొక అల్లరి అంకంలో కలుసుకుందాం అంతవరకు సెలవా మరి